అమ్ములు ఏం చేస్తున్నావు? చాయ్ పెడుతున్నావా? నాకు చాయ్ ఇవ్వా? అది మమ్మీకా? అది అమ్ములకా? ఓకే, నాకు చాయ్ ఇవ్వు అమ్ములు. కాలుతుందా? ఓకే. చాయ్ రెడీ అయిందా? చాయ్ రెడీ అయిందా? నాకు ఇవ్వనన్నా ఒక చాయ్. అయ్యో, చల్లారుస్తున్నావా చాయ్? ఎందుకు మమ్మీకి కాలుతుందనా? ఓకే, thank you. అమ్ములకి అది తాగు తాగు, చాయ్ తాగు. వావ్, అయిపోయిందా? Okay, very good. Ammulu, Ammulu ఏం చేస్తున్నావు నానా? కిచెన్లో ఉన్నావా? ఏం చేస్తున్నావు కిచెన్లో? ఆమె వండుతున్నావా? ఎవరికి, మమ్మీకా డాడీకా? డాడీకా? మమ్మీకి వచ్చా వండడము? ఏం కూర వండుతున్నావు నువ్వు? ఎగ్ వండుతున్నావా? Wow, super. డాడీకి ఎగ్ ఇష్టమా? చికెన్ లేదా మీ ఇంట్లో ఈరోజు? అయ్యో. అమ్ములు, నువ్వు ఏం చేస్తున్నావు? కిచెన్లో ఉన్నావా? ఏం చేస్తున్నావు? మిక్సీ వాడుతున్నావా? పడతలేదా? మంచిగా పెట్టినా నీ పడుతుంది, పడుతుంది. మంచిగా పెట్టు. ఓ, నువ్వు రివర్స్ పెట్టినావు. అమ్ములు, నువ్వు ఏం చేస్తున్నావు? కిచెన్లో ఉన్నావా? ఏం చేస్తున్నావు? మిక్సీ వాడుతున్నావా? పడతలేదా? మంచిగా పెట్టినా నీ పడుతుంది, పడుతుంది. మంచిగా పెట్టు. ఓ, నువ్వు రివర్స్ పెట్టినావు.